రేపు శనివారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి చాలు. ఇక నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుందన్నమాట. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను కూడా చూస్తారని చెప్పొచ్చు. ఎందుకంటే తులసమ్మ చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తాం కదండి. తులసి లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి శనివారం పూట ఎవరైతే ఈ విధంగా తులసి మొక్క మొదట్లో ఇది పెడతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఏం పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు అనమాట. ఈ రోజున మనం ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మనకు ఏంటంటే ఆ ఏడు కొండల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయి. అలానే కాకుండా మనం శనివారం రోజునండి అంటే ఉదయాన్నే నిద్ర లేవండి, సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలా శుభ్రం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలా పసుపు నీళ్లు చల్లేసిన తర్వాత ఏంటంటే గనక మనం అండి పూజ గదిలో ఉండే దేవుడి పటాలను కూడా క్లీన్ చేసుకోవాలి. అంటే మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటము, లక్ష్మీదేవి పటాలు ఇలా ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని చక్కగా ఏంటంటే స్నానం చేయండి. ముఖ్యంగా శనివారం పూట ఏంటంటే కనుక శని బాధలతో చాలా మంది కూడా సఫర్ అవుతారు కదండి. అలాంటి వాళ్ళు ప్రత్యేకించి ఏంటంటే శనివారం పూట స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక మర్చిపోకుండా మీరు ఏం చేయండి అంటే కనుక చిటికెడంత పసుపు, అలానే కాకుండా ఒక కర్పూర బిళ్ళని తీసుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే కనుక చేతితో మెదిపేసి ఆ యొక్క పసుపు కర్పూరాన్ని నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, శని బాధలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీకు మంచి రిజల్ట్ కూడా వస్తుందని చెప్పొచ్చు. కానీ ఒకటేసారి శని బాధలన్నీ కూడా పోతాయని మనం చెప్పట్లేదు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా శని బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించి ఇంట్లో దేవుడి పటాలకంతా కూడా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. అలా పెట్టేసి ఏంటంటే పూజకు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. అంటే తులసి దళాలు కావాలి, అలానే కాకుండా పుష్పాలు కావాలి, అగరబత్తులు, ఒక కొబ్బరికాయ, పిండి దీపము, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం కదండి. శనివారం పూట ఎవరైతే నిష్ట నియమాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి అండి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడనమాట. అందుకే మనం ఏంటంటే తులసి మాలను కూడా సమర్పించవచ్చు, లేదా ఐదు ఒక తులసి దళాలను కూడా సమర్పించవచ్చు అనమాట. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే మనము అంటే కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి మన దగ్గర ఉండే పుష్పాలు ఏవైనా పర్వాలేదండి సమర్పించేసి తులసి ఆకులను సమర్పించిన తర్వాత మనం ఏంటంటే దీపారాధన చేసుకోవాలి. పిండి దీపం పెడితే చాలా మంచిదండి. పిండి దీపం పెట్టడం వల్ల మన కోరిక తీరుతుంది. మనకేంటంటే కనుక సొంతింటి కల కూడా తీరిపోతుందండి పిండి దీపం పెట్టడం వల్ల. పిండి దీపం చాలా అదృష్ట దీపంగా భావిస్తారు. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమని చెబుతూ ఉంటారు. కాబట్టి పిండి దీపం అనేది ఖచ్చితంగా పెట్టండి. ఎవరికైనా ఎవరికైతే సొంతింటి కల నెరవేరాలని ఉంటూ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు ముందుగానే ఏంటంటే కనుక మొక్కుకోండి. అంటే మేము ఇలా పిండి దీపం పెడతాము, వెంకటేశ్వర స్వామిని పూజిస్తామంటే కనుక ఖచ్చితంగా వారికి సొంతింటి కల నెరవేరుతుంది. అంటే మన స్థాయిని బట్టి, మన స్థితిగతులను బట్టి సొంతింటి కల అనేది నెరవేరుతుందన్నమాట. అలా ప్రతి దినం కూడా మనం అంటే ప్రతి శనివారం కూడా పిండి దీపం పెడితే చాలా మంచిది. అంటే రకరకాలుగా పిండి దీపం పెడతారండి. కొంతమందికి పెట్టొస్తుంది, కొంతమందికి పెట్టరాదు కదా.
ఏమీ లేదండి, బియ్య పిండిని తీసుకుని అందులో కొంచెం పసుపుని చిటికెడు వేసేసి ఆ తర్వాత ఏంటంటే నీళ్లు పోసి కలిపి మనం ఏంటంటే కనుక ఆ పిండి ముద్దని అంటే ప్రమిదలాగా తయారు చేసుకుని దానిపైన గోవింద నామాన్ని వేసేసి మనము ఏకవత్తితో దీపం పెట్టకూడదండి. ఇది గుర్తుపెట్టుకోండి. చాలా మంది చేసే తప్పు ఏంటంటే కనుక ఏకవత్తితో దీపం పెడతారు. అంటే ఒకటే ఒత్తి వేసి దీపం పెడతారు. అలా పెడితే ఏం లాభం ఉండదు. ఆ దీపం ఏంటంటే కనుక శవం దగ్గర పెట్టబడుతుందన్నమాట ఏకవత్తి దీపం. కాబట్టి మనం ఏంటంటే రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం పెడితే చాలా మంచిది. అలా పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ఎలాగైనా సరేనండి పిండి దీపంలో కూడా పోసేసి పెట్టుకోవచ్చు. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఒక అరటిపండు వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. ఆ తర్వాత కొబ్బరికాయను కొట్టండి. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు అంటే దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించడం, ఆ తర్వాత అరటిపండుని సమర్పించటం, కొబ్బరికాయ కొట్టుకోవటం, లేదంటే చిన్న బెల్లం ముక్కలు నైవేద్యంగా పెట్టడం, ఇలాంటివి చేయాలండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక చివరిలో అండి మీరు ఇలా హారతి ఇచ్చండి. అంటే పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా మంచిది. ఒకవేళ లేకపోతే నార్మల్ కర్పూరంతోనైనా సరే హారతిని ఇచ్చేయండి, సరిపోతుంది. అలా ఇచ్చిన తర్వాత బలంగా మీ కోరిక కోరుకొని కొన్ని అక్షంతరాలు తీసుకుని తలపైన చల్లుకొని నమస్కారం చేసుకుని కాసేపు అక్కడే కూర్చొని ఏంటంటే కనుక మీ మనసులో బాధ కావచ్చు, లేదంటే కనుక మనకు కొన్ని ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ వెంకటేశ్వర స్వామికి చెప్పుకుంటే ఖచ్చితంగా భారం బా అంటే బాధ్యతలు కొన్ని దిగిపోతాయి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత తులసి కోట దగ్గర ఈ విధంగా చెయ్యండి. తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్క కాబట్టి నీటిని సమర్పించేటప్పుడు నీళ్లలో చిటికెడు కుంకుమ, పసుపు, గంధము, రెండు చుక్కల అత్తరు లేదా రోజ్ వాటర్ని కలిపి ఆ నీటిని సమర్పించేసి అక్కడ దీపం పెట్టి అగరబత్తులు వెలిగించి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేస్తే తులసి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. అలా మనకేంటంటే కనుక కోరిన కోరిక కూడా తీరుతుందని చెప్పొచ్చు. మన ఇంట్లో తులసి నిగనిగలాడుతూ ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం అనమాట. అదే మన ఇంట్లో తులసమ్మ అంటే నిద్రించిందనుకోండి, మన ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం. అంటే చనిపోయింది అనకూడదండి, నిద్రించింది అనాలన్నమాట. మనం ఏంటంటే ఎన్నిసార్లు తులసి మొక్కను తెచ్చి పెట్టినా కానీ ఇలా జరుగుతూ ఉంటే మీ ఇంట్లో ఏంటంటే కనుక దరిద్ర దేవత ఉందని అర్థం అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా అండి మీరు అంటే తులసి మొక్కను పెట్టి ప్రతి దినం కూడా నమస్కరించుకోండి. అమ్మ మా ఇంట్లో నువ్వు కొలువై ఉండు తల్లి, మాకు మంచి చెయ్యు తల్లి అనేసి మనం సంకల్పం చెప్పుకొని తులసి మొక్కని తెచ్చి పెట్టుకుంటే అది నిద్రించకుండా ఏంటంటే కనుక బాగా ఎగురిస్తుందండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక తులసి మొక్క ఖచ్చితంగా ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ, దాని యొక్క గాలి కావచ్చు, అంటే తులసి మొక్క గాలి కావచ్చు, మనకు తులసి మొక్క కావచ్చు, ఆక్సిజన్ ఇస్తుంది. అలానే కాకుండా ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఉండేలాగా చేస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో ఏంటంటే మీరు రాగి నాణ్యాన్ని తీసుకోండి. రాగి నాణ్యం లేదండి అని ఉంటే కనుక ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. రాగి నాణ్యం ఉంటే ఏంటంటే కనుక రాబడి పెరుగుతుంది, అంటే డబ్బు నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. ఈ ఐదు రూపాయల బిల్ల కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఐదు రూపాయల బిల్ల వల్ల కూడా మనకు మంచి జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు అనేవి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే కనుక రాగి నాణ్యం ఒకవేళ దొరకకపోతే ఐదు రూపాయల బిల్లును తీసుకుని మీరు ఏం చేయండి అంటే పాలతో కానీ నీళ్లతో కానీ కడిగి తులసి మొక్క మొదట్లో ఒక సైడ్కి ఏంటంటే కనుక పాతి పెట్టండి. అలా పాతి పెట్టేటప్పుడు డబ్బు కోసం పెడుతున్నాం కాబట్టి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసి ఏంటంటే రాత్రంతా కూడా వదిలేయండి. పూజ చేసేటప్పుడు పెడితే సాయంత్రం సంధ్యా సమయంలో ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. అలా తీసేసి మళ్ళీ ఒకసారి మట్టినంతా కూడా తూడ్చేయండి. కడగకూడదు. కడిగితే ఏంటంటే కనుక దాని పవర్ దిగిపోతుందనమాట. ఎవరికైతే చిల్లి గవ్వ చేతిలో మిగలదు, ఎప్పుడు ధన సమస్య వస్తూనే ఉంటుంది, డబ్బు లేక నరకం చూస్తున్నాము, ధనం అనేది రావటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు ఆకర్షించటానికి అవకాశం అనేది ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా మంది కూడా చేస్తారు. మనం కూడా చేసుకోవటం వల్ల మనకు కూడా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి, మీకు తెలిసిపోతుంది, ఖచ్చితంగా చేసుకోగలుగుతారు. కానీ ఇదేంటంటే కనుక ఎక్కువ రోజుల ఫలితం ఏమి ఇవ్వదు. కొంతమందికి ఇరవై ఒక్క రోజుల ఫలితం ఇవ్వచ్చు, కొంతమందికి ఫార్టీ వన్ డేస్, కొంతమందికి ఏంటంటే కనుక రెండు నెలల పదహారు రోజుల సమయం వరకు ఇది పనిచేస్తుంది. అంటే దాన్ని ఒక చోట దాచిపెట్టాలి. మీ పర్సుల్లో కావచ్చు, లేదంటే కనుక మీ ప్యాకెట్లో సీక్రెట్గా పెట్టుకుంటే అది మన దగ్గర ఉన్నన్ని రోజులు కూడా అండి ధనానికి కొరత ఉండదండి. పది రూపాయలు లేని దగ్గర వంద రూపాయలు చూస్తాము, వంద రూపాయలు లేని దగ్గర రెండు వందలు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా డబ్బు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి రావటం, మన దగ్గర ఏంటంటే కనుక ఉండటం, ఎవరైనా సరే అడిగిన డబ్బు లేదు ఇవ్వమన్న వారు కూడా ఇస్తారు. కాబట్టి ఒక్కసారి ఏంటంటే కనుక ఈ విధంగా పెట్టుకోండి. అంటే మనం పెట్టేటట్టు ఎవరికి చెప్పకూడదు. పెట్టుకొని మళ్ళీ తీసి మనం ఏంటంటే పర్సుల్లో కానీ జేబుల్లో కానీ ప్యాకెట్లో కానీ మనం పెట్టుకుంటాం కదా సీక్రెట్గా, ఎక్కడ పెట్టినా పర్వాలేదు, కానీ ఎవరికి చెప్పకుండా మీ దగ్గర పెట్టేసుకోండి, సరిపోతుందనమాట. మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరే ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ప్రయత్నించండి. ముఖ్యంగా శనివారం పూట ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా మంది కూడా చేస్తారండి, రాగి నాణ్యంతో చేస్తారు. వాస్తవానికి చెప్పాలంటే ఒకవేళ కొంతమందికి రాగి నాణ్యం దొరుకుతుంది, దొరకదు కదా, అలాంటి వాళ్ళు ఐదు రూపాయల బిల్లును కూడా తీసేసుకుని చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసినా కానీ ఫలితం పొందుతాం. కానీ రాగి నాణ్యంతో చేస్తే రాబడి పెరుగుతుంది. ఐదు రూపాయల బిల్లతో చేస్తే మనకేంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అలాగే మనకు కూడా కొంచెం స్లోగా వస్తుందండి పరిహారం అనేది, కొంచెం స్లోగా పనిచేస్తుంది. కానీ ఖచ్చితంగా మార్పునైతే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. ఆ మార్పుని చూసి మనం ఆశ్చర్యానికి అంటే గురైపోతాం అనమాట. అంటే ఇంతలా ఈ కాయిన్ మాకు పనిచేసిందా, ఇంతలా మాకు ఫలితాన్ని తెచ్చిపెట్టిందా అన్నట్టుగా మనం డైనమాలో పడిపోతామన్నమాట. కాబట్టి శనివారం ప్రయత్నం చేసుకోండి. ఆ తర్వాత ఆ నాణ్యం ఐదు రూపాయల బిల్లు అయితే దానం చేయొచ్చు, హుండీలో వేయొచ్చు. రాగి నాణ్యం అయితే మళ్ళీ పాలతో కడిగేసి యాజ్ it ఈస్గా ఎలాగైతే ఇలా పరిహారం చేశామో మళ్ళీ మీరు అలాగే చేసేసుకోవచ్చు అనమాట. అదనమాట అండి. కాబట్టి ప్రయత్నించండి. ఎవరికైతే ధన సమస్య ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ పరిహారం ఈజీగా చేసేసుకోవచ్చు. ఈజీగా చేసేసి ఏంటంటే కనుక ఫలితం పొందొచ్చు. శనివారం పూట కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఇలాంటి పనులు చేసుకుంటే ఖచ్చితంగా ధనం రావటం ఏంటి, దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. దేవుడి యొక్క ఆశీస్సులు కూడా మనకు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చేసేసుకోండి. ఇంకా తర్వాత శనివారం కదండి. శనివారం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి శని బాధలు ఉండేవారు కావచ్చు, మిగతా వారు కూడా అంటే జీవితంలో ఎప్పుడు కూడా శని పెరగకూడదు, శని అంటే మమ్మల్ని పట్టి పీడించకూడదు అనుకునేవారు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలా ధరిస్తే శని అనేది పెరుగుతుంది. శని అనేది తగ్గదండి, పెరుగుతుందనమాట. శనిదేవుణ్ణి ఇష్టంగా పూజించండి, కష్టంగా కాదు. అలానే మనము శనివారం బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఎదురుపడింది అనుకోండి, ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. అలా అనుకోవడం వల్ల ఏంటంటే గనక శనిదేవుడు సంతోషిస్తాడు, శనిదేవుడు అనుగ్రహాన్ని ఇస్తాడు. మనం వెళ్ళే పని ఏంటంటే గనక కంప్లీట్ అయ్యేలాగా చేస్తాడని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా మనం అన్నం తినేటప్పుడు కాకి మన ఇంటికి వస్తే ఒక ముద్ద అన్నాన్ని తీసేసి కాకికి పెట్టి మా శనంతా కూడా పోవాలి అనుకుంటే ఖచ్చితంగా శని నుంచి మనం బయటపడతామన్నమాట. ఇంకా ఇలా శనితో చాలా మంది అంటే సతమతమైపోతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి కనుక శనివారం పూటండి ఒక నల్లటి చెప్పులు కొని ఏంటంటే కనుక ఎవరికైనా సరే దానం ఇవ్వండి. నలుపు మాత్రమే, ఇంకా మిగతాది కాదు, ఇంటికి తెచ్చుకోకండి. కాకపోతే బయట నుంచి కొని బయట ఏంటంటే కనుక
అలా దానం చేసేయండి. అలా దానం చేస్తే చాలా మంచిదనమాట. ఇలా చెప్పులు కావచ్చు, వస్త్రం కావచ్చు, లేదంటే గనక కంబలి ఇలాంటివి ఉంటాయి కదండి. అంటే మన అంటే మన స్తోమకు అంటే మన స్తోమతకు తగ్గట్టండి. మన యొక్క డబ్బుని బట్టి ఏంటంటే కనుక మనం ఎంతైతే ఇవ్వగలుగుతామో అంత ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే శని అనేది మన జీవితంలో నుంచి తగ్గుముఖం పడుతుంది, తగ్గుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని శాస్త్రాల్లో ఏంటంటే కనుక చెప్పబడుతుంది. కాబట్టి శనివారం పూట చేసేసుకోండి, మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం కూడా చేయండి. ఇది కూడా తులసి మొక్క దగ్గర చేయాలన్నమాట. అలా చేయటం వల్ల ఇంకా మంచి ఫలితం ఉంటుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే కనుక వ్యాపారం చేసే దగ్గర కావచ్చు, లేదంటే కనుక ఇంట్లో కూడా కావచ్చండి. బీరువాలో డబ్బు పెట్టినా ఉండదు, వ్యాపారం చేసే చోట అంటే డబ్బు పెట్టుకుంటే కూడా ఉండదు. వచ్చిన డబ్బు వచ్చినాగే ఖర్చు అయిపోతుంది, వ్యాపారం అనేది సాగదు. అలా సాగక మనం చాలా బాధపడతాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి. అంటే ఇదేంటంటే ఇంట్లోకి వ్యాపారం చేసే చోటకి ఏంటంటే డబ్బు రావటానికి అనమాట. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి, పదకొండు రూపాయలు పెట్టండి, రెండు యాలక్కాయలు, రెండు పసుపు కొమ్ములు, అర స్పూన్ అంత కుంకుమ, పసుపుని పోసేయండి. అలా పోసేసి మూట కట్టి ఆ మూటకు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి తులసి మొక్క మొదట్లో పెట్టేసి మీరు అంటే ఒక నలభై నాలుగు నిమిషాల పాటు వదిలేసి ఆ తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఏంటంటే కనుక డబ్బు దాచే ప్రదేశం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇంటి బీరువాలో పెట్టొచ్చు, లాకర్లో పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మనకి ఏవైనా అంటే వ్యాపార సంస్థలు ఉన్నాయి, ఏదైనా కావచ్చు, అది అది ఇదని కాదు, ఏదున్నా పర్వాలేదు, చిన్నది పెద్దదని తేడా లేదండి, ఏదైనా సరేనండి ఉంది. మీరు అంటే ఎక్కడ పెట్టాలనుకుంటున్నాం అనుకుంటే కనుక ఇలా తీసేసుకుని ఏంటంటే కనుక అక్కడికి వెళ్ళేసి అక్కడ పెట్టుకోండి. అంటే ప్రతి దినం కాకపోయినా కనీసం వారం రోజులకైనా సరే ఆ మూటని తీయటం, ధూపం వేయటం, మళ్ళీ పెట్టుకోవటం, ఇలా చేస్తూ ఉంటే వ్యాపారం ఏంటంటే కనుక చాలా వరకు కూడా డల్ అయిపోతుంటుంది కదా. అలా కాకుండా ఉండటానికి, వ్యాపారం బాగా సాగటానికి, ధనం అనేది రావటానికి, డబ్బు అనేది కనిపించటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇంకా ధూపం వేసినప్పుడల్లా కూడా ఏంటంటే కనుక ఆ మూట చాలా శక్తివంతంగా మారుతుంది. ఆ మూట ఏంటంటే కనుక ఇంకా పవిత్రతను కలిగి ఉంటుంది అనమాట.
ఎక్కడైతే ఇది పెట్టుకుంటారో అక్కడ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి రేపు శనివారం పూట చేసేసుకొని సరిపోతుంది. దీనికంటూ సమయం ఏం లేదు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడు చేసినా ఫలితం వస్తుందన్నమాట. ఒకవేళ మీకు తీయాలనిపిస్తే మాత్రం దాన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది. అంటే పవర్ తెగిపోయినప్పుడు కొంచెం ఏంటంటే కనుక డబ్బు అనేది ఆగిపోతుంది, సంపాదన అనేది తగ్గిపోతుంది అనమాట. అప్పుడు మనకు తెలిసిపోతుంది కాబట్టి తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టేయండి, సరిపోతుంది. మళ్ళీ యాజ్ it ఈస్గా శనివారం చూసేసుకొని ఈ విధంగా చేసుకోండి. అంటే మనం పరిహారాలు చేయాలంటే మంచి తిథులు ఉండాలని అవసరం లేదనమాట. మనకి వారాలే సరిపోతాయండి. వారాల వల్ల కూడా ఏంటంటే మంచి జరుగుతుంది. ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడుతుంది కాబట్టి ఒక్కొక్క వారం మనం ఈ విధంగా మనకు తోచిన పరిహారం చేసుకుంటే దానివల్ల మనకు ప్రయోజనం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ధనానికి ధనం వస్తుంది. అలానే కాకుండా మన జీవితం కూడా బాగుపడుతుంది. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా చేసేసి మీరు ఫలితం పొంది ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కూడా కలిగించుకోండి, తిరుగుండదు.